నమస్తే, welcome to J P nine news. Professor Kodandaram M L C పదవిని బీఆర్ఎస్ నాయకులు అడ్డుకోవడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్లోని వివేకానంద సెంటర్లో మాజీ సీఎం కేసీఆర్ దిష్టిబొమ్మను టీజేఎస్ నాయకులు దగ్ధం చేశారు. కేసీఆర్ డౌన్ డౌన్, ఖబర్దార్ కేసీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీజేఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ డోలి సత్యనారాయణ, పిల్లి సుధాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన మహానేతపై బీఆర్ఎస్ నాయకులు కోర్టుకు పోయి ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకోవడం సిగ్గుచేటన్నారు. మీరు ఎన్ని కుట్రలు పన్నినా సార్ ప్రమాణ స్వీకరణం ఆపలేరన్నారు. ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ప్రొఫెసర్ కోదండరాం సార్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తే తట్టుకోలేక జీర్ణించుకోలేకపోయారని, బీఆర్ఎస్ నాయకులు ఇలాంటి దిగజారుడు విధానాలకు పాల్పడుతున్నారని తీవ్రంగా ఖండించారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని తెలిపారు. రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాల పాటు అప్పుల రాష్ట్రం చేశాడని తప్ప అభివృద్ధి చేయలేదన్నారు.
బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, జై తెలంగాణ, జై తెలంగాణ, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, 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 ఖబర్దార్ కేసీఆర్. వర్ధిల్లాలి కోదండరాం గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోదండరాం సార్ నాయకత్వం. ఉద్యమ సేనాని కోదండరాం సార్ ప్రమాణ స్వీకారాన్ని అడ్డుకున్న కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్.
ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ కేసీఆర్. జై తెలంగాణ, ఖబర్దార్ కేసీఆర్. సిగ్గు సిగ్గు కోదండరామ్ గారి ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం అడ్డుకోవడం. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా.
వర్ధిల్లాలి ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వం. ఖబర్దార్ తెలంగాణ ఉద్యమ సేనాని కోదండరాం సార్ ప్రమాణ స్వీకారం అడ్డుకున్న ఖబర్దార్ కోదండరాం సార్ ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం అడ్డుకున్న టీఆర్ఎస్ నాయకులారా, సిగ్గు సిగ్గు ఎమ్మెల్సీగా కోదండరాం సార్ ప్రమాణ స్వీకారం అడ్డుకోవడాన్ని.
జై తెలంగాణ. ఖబర్దార్ ఖబర్దార్. వర్ధిల్లాలి ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వం, కోదండరాం గారి నాయకత్వం. సిగ్గు సిగ్గు ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరాం గారి ప్రమాణ స్వీకారం అడ్డుకోవడాన్ని. సిగ్గు సిగ్గు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం అడ్డుకోవడం. ఎమ్మెల్సీగా కోదండరాం సార్ ప్రమాణ స్వీకారం ఎన్టీఆర్. తెలంగాణ ఉద్యమ సేనాని కోదండరాం సార్ ప్రమాణ స్వీకారం అడ్డుకోవడం. సిగ్గు సిగ్గు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం అడ్డుకోవడం.
గవర్నర్ కోటాలో మరి తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సీమాంధ్ర పెత్తందారి రాజకీయాలను, ఆధిపత్యాన్ని ధిక్కరిస్తూ మొత్తం తెలంగాణ సమాజాన్ని ఐక్యం చేసి పోరాటం వైపు మలిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పెద్ద మనిషి మరి కోదండరామ్ గారికి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నేపథ్యంలో మరి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, అట్లనే కేసీఆర్, కేటీఆర్లు కుట్రపన్ని ఇవాళ హైకోర్టు అభ్యంతరం లేదని చెప్పినప్పటికీ కూడా గవర్నర్ ఆమోదం తెలిపినాక కూడా ప్రమాణ స్వీకారాన్ని ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటూ కుట్రపూరితంగా హైకోర్టు నుంచి ఒక ఇంటీరియం డైరెక్షన్ తీసుకొచ్చి మరి అడ్డుకోవటం జరిగింది. నిజంగా కూడా సిగ్గుపడాలి. ఏ తెలంగాణ రాష్ట్రం కోసమైతే ప్రజలందరికీ నాయకత్వం వహించి సిద్ధాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, భావాలకు అతీతంగా సమస్త జనాలను, కుల సంఘాలను, ఉద్యోగస్తులను, విద్యార్థులను, మేధావులను, సబ్బండ కులాలను కదిలించి ఒక తాటిపై తీసుకొచ్చి మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మనిషి ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ నేతను అనేక నిర్బంధాలకు గురి చేసి అరెస్ట్ చేయడం జరిగింది. కోదండరామ్ గారు కోరుకున్నది ఈ వచ్చిన తెలంగాణలో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను అనుగుణంగా పాలన కొనసాగాలని చెప్పేసి కోరుకున్నాడు. ఇవాళ మండలిలో కానీ శాసనసభలో కానీ కోదండరామ్ గారు ఉంటే గత పదేళ్ల ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, దోపిడీ, ఇంకా సీమాంధ్రులకు ఎట్లా ఊడిగలు చేసిర్రో అవన్నీ కూడా కుట్రలు బయటపడదని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఒక ఉద్దేశపూర్వకంగా ఒక పిల్ల కుంక ఉద్యమానికి పరిచయం లేనటువంటి వ్యక్తి అమ అమెరికా నుంచి నేరుగా కండవ కప్పుకొని అధికారం పొందినటువంటి వ్యక్తి కేటీఆర్ లాంటోడు కోదండరామ్ గురించి మాట్లాడడం సిగ్గుపడాల్సినటువంటి అంశం ఇవాళ. ఈ విషయంలో బేషరతుగా తెలంగాణ సమాజానికి కేసీఆర్, కేటీఆర్ టీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో బేషరతుగా కోదండరాం సార్కి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎనిమిదో తారీఖు తర్వాత ఖచ్చితంగా కోదండరాం సారు ప్రమాణ స్వీకారం చేస్తారు. విధ్వంసమైనటువంటి విద్య నుంచి, విధ్వంసమైనటువంటి విలువల నుంచి ఇవాళ ఈ తెలంగాణను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకే దీని పట్ల తీవ్రంగా కేసీఆర్ను నిర్ణయాలను, కే టీఆర్ఎస్ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఇవాళ మరి కేసీఆర్ తలలేనటువంటి దిష్టిబొమ్మను తగలడం జరిగింది. మరి తెలంగాణ జనసమితి పక్షాన టీఆర్ఎస్ నాయకులకు ఖచ్చితంగా మరి ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మళ్ళొకసారి గుణపాఠం చెబుతేందుకు జనసమితి కాంగ్రెస్ పార్టీతో సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తాం.